నమస్తే నా బ్యాచులర్ బ్రదర్స్, నా అన్నలకి అక్కలకి ముందుగా కనుమ శుభాకాంక్షలు. ఈ కనుమ పండగ రోజు మీ ఇంట్లో చికెనో mutton ఓ కామెంట్ చేయండి.
జు మా ముందు మా
మా ఇంట్లో ఏం చేసినామంటే ముందు మా అమ్మ మినపప్పు రుబ్బిస్తే మా చెల్లి ఆ పిండితో కరకరలాడే మినప వడలైతే రెడీ చేసి పక్కన పెట్టింది. ఆ తర్వాత మా అమ్మ కట్టెల పొయ్యి మీద కుండబెట్టి నూనెలో ఎర్రగడ్డ, టమాటా, పచ్చిమిర్చి, కొత్తిమీర, అల్లం పేస్ట్ వేయించుకొని దాంట్లో కురంత పసుపు వేసి కలబెట్టి దాంతో పాటు అప్పుడే కోసిన లేత లేత mutton వేసుకొని కుండ అడుగు నుంచి పైదాకా కలబెట్టి ఘాటు ఘాటుగా ఉండాలంటే రెండు చెంచాలు కారం ఉప్పు వేసుకొని ఆ కారం ఆ ముక్కలకు పట్టి ముక్కలు ఎర్రంగా తిరుక్కునే వరకు ఆ కుండ మొత్తాన్ని ఒక్కసారి తిప్పుకొని ఆ ముక్కలు బాగా ఉడకాలి కాబట్టి నీళ్లు పోసుకొని ఒక్కసారి తిప్పి మూత పెట్టి ఆ ముక్కల్లో ఉండే పులుసు గుడగుడ అన్న తర్వాత కుండ పైన మూత తీసి ఇంట్లో దంచుకున్న ధనియాల పొడి, కొత్తిమీర వేసుకుంటే మా అమ్మ మా కోసం పల్లెటూరు స్టైల్ కనుమ పండగ రోజు చేసిన కరకరలాడే minapavadalu mutton పులుసు అయితే రెడీ అయిపోద్ది.
ఆ నూనె దాంట్లో దాంతో కుండ ఆ ముక్కలు ఆ ఒక్కసారి ఆ కుండ మా కనుమ కట్
కట్టెల పొయ్యి మీద ఉడికిన mutton ముక్కలు మెత్త మెత్తగా భలేగుండే. ఆ లేత mutton లో ఉడికిన నల్లి బొక్క చూడండి ఎట్టుందో. ఆ నల్లి బొక్క మా తమ్ముడు ఆడుతుంటాడు అని వాడి ఇంటికి రాకముందే కూరలో నల్లి బొక్క వేపించుకొని దాని జుర్రుకొని దాని లోపల ఉండే గుజ్జు తిని దాంతో పాటు mutton పులుసులో నాన్న వడ ముక్కను తింటుంటే అబ్బా నీ పాసుగుల రచ్చ లేపింది.
వాడి దాని అబ్బా.